ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. కోటి పుణ్యాల సాటి ముక్కోటి ఏకాదశి. అందరికీ నమస్కారం. Welcome to Durga HomeTalks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో 2025వ సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి ఏ తిథి ఎప్పటి నుండి ప్రారంభమై ఏ రోజు ముగుస్తుంది, ముక్కోటి ఏకాదశి పూజా విధానాన్ని కూడా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 2025వ సంవత్సరంలో జనవరి 10వ తారీఖు శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటాం. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలోనూ 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి వస్తాయి. మనము దశమి రోజు సాయంత్రము ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. శుక్రవారము క్లీన్ చేసుకోకూడదు. దశమి రోజు 9వ తారీఖు గురువారం రోజుననే అన్నీ ఇలా శుభ్రపరచుకోవాలి. దశమి రోజున 9వ తారీఖుననే ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం కూడా ఆ రోజే చేసుకోవాలి. మరుసటి రోజు శుక్రవారం తలంటు పోసుకోకుండా ఊరికే తలస్నానం చేసుకోవాలి. అంటే తలకు వట్టి నీళ్ళు పోసుకోవాలి. వైకుంఠ ఏకాదశి పూజా విధానాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారికి ఇలా పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ పిండి దీపాలంటే చాలా ఇష్టం. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక 2 గంటల సేపు నానబెట్టుకున్నాను. కొద్దిసేపు ఆరబెట్టుకొని ఇలా మిక్సీ వేసుకొని జల్లించుకొని ఇలా పిండి ముద్దలలాగా కలుపుకుంటున్నాను. బియ్యం పిండిలో బెల్లం కొంచెం, ఆవు పాలు, తర్వాత ఇలా అరటిపండు అన్నీ ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. పిండిని మొత్తం ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూను ఆవు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వలన పిండి ముద్దలు చేసేటప్పుడు విరిగిపోకుండా స్మూత్గా వస్తాయి. పిండి దీపాలు 11 కానీ 7 కానీ 2 కానీ ఇలా సంఖ్యలో వచ్చేలా చూసుకోవాలి.
వైకుంఠ ఏకాదశి జనవరి 10వ తారీఖు శుక్రవారం వచ్చింది. ఈ తిథి ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి వరకు ముగుస్తుందో తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో జనవరి 9వ తారీఖు ఉదయం 11:56 నుండి ఏకాదశి తిథి అనేది ప్రారంభమై జనవరి 10 ఉదయం శుక్రవారం 9:45 వరకు ఏకాదశి తిథి అనేది ఉంటుంది. మనం సూర్యోదయానికి ఉన్న రోజున ఏకాదశి తిథి లెక్కగా వేసుకుంటాము కనుక ఆ రోజంతా పండుగను చేసుకుంటాం. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిని అని అంటాము. పిండి ప్రమిదలన్నీ ఇలా తయారు చేసుకున్న తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లను ఇలా గోవిందనామాలుగా పెట్టుకుంటున్నాను. ఈ ఏకాదశికి పూజ చేసుకోవడం వలన స్వామివారికి 3 కోట్ల దేవతలందరినీ ఒకేసారి చూసినట్లు పూజించినట్లుగా 3 కోట్ల దేవతలందరికీ ఒకే రోజు పూజించినంత ఫలితం కలుగుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ముక్కోటి దేవతలందరూ కూడా ఈరోజు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. ముక్కోటి ఏకాదశి నాడు మధుకైటభులు అనే రాక్షసులకి శాప విమోచనం కలిగించి వైకుంఠ ద్వారం వద్ద దర్శనానికి అనుగ్రహించినట్లుగా చెప్తారు. వారి కోరిక మేరకు ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వాళ్ళకి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తొందరగా కలుగుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. మనమందరము స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందుదాం. ఉదయం పూట స్వామిని దర్శించుకోవడం కుదరని వాళ్ళు సాయంత్రం పూట కూడా 4 గంటల నుండి 7 గంటల లోపు మనం స్వామిని దర్శించుకోవచ్చు. ఆ రోజంతా స్వామిని దర్శించుకోవచ్చు. ఎందుకంటే సూర్యోదయానికి ఆ తిథి ఉండడం వలన ఈ రోజంతా స్వామిని దర్శించుకోవచ్చు. ఏకాదశి తిథిగా భావించి పూజను కూడా చేసుకోవచ్చు. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలను సమర్పిస్తున్నాను. ఈరోజు తులసి దళం ఒక్కటినైనా స్వామికి సమర్పించాలి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకునే వాళ్ళు పాలు పండ్లు అయినా తీసుకోవచ్చు.
ఈరోజు బియ్యానికి సంబంధించినవి అన్నము కానీ తీసుకోకూడదు. ఎందుకంటే ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజుగా ఏకాదశి తిథి అని చెప్తారు. కాబట్టి అతను బియ్యంలో దాక్కొని ఉంటాడని, అందుకని ఈ రోజున ఉపవాసం ఉన్న వాళ్ళు, పూర్తిగా ఉండలేని వాళ్ళు బియ్యానికి సంబంధించినవి తినకుంటే మంచిది. శుక్రవారం రోజు గడపని ద్వార పూజని చేసుకోవాలి. గడపని అలంకరించుకొని ముగ్గు పెట్టుకోవాలి. విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ముందుగానే అక్కడ శుభ్రంగా గోమయంతో అలికి పీటను ఏర్పాటు చేసుకోవాలి. లేదా ఇలా దేవుడి మందిరంలో అయినా చేసుకోవచ్చు. చిన్న పిల్లలకు, ప్రెగ్నెంట్ లేడీస్కి, పెద్దవారికి, ఆరోగ్యం బాగా లేని వారికి ఉపవాస నియమాలు వర్తించవు. ముక్కోటి ఏకాదశిన రోజున బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ స్వామివారికి చెందుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు ప్రాతకాలంలోనే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని స్నానం చేసుకొని, స్నానం చేసుకున్న తర్వాత పూజ గదిని శుభ్రపరచుకొని ఫోటోలన్నీ శుభ్రం చేసుకొని విగ్రహాలన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత గంధం బొట్టు, కుంకుమ బొట్టుతో అలంకరించుకున్నాను. శుక్రవారంతో వచ్చిన ఏకాదశి కాబట్టి ఇలా కామాక్షమ్మ దీపం కానీ ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా కలశం కూడా ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీనారాయణులకు ఇరువురికి పూజ చేసుకోవాలి. ఈరోజు లక్ష్మీదేవికి అష్టోత్తరం కానీ శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలతో పూజించుకోవాలి. దీపారాధన కోసం అన్నిట్లో దీపపు కుందీలలో అన్నిట్లో ఆయిల్ పోసుకున్నాను. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాక ప్రసాదాలు కూడా సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు పూజను మొదలు పెట్టుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి, పెసరపప్పు, పానకం, పంచామృతాలు, పాలు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇలా దీపారాధన చేసుకుంటున్నాను. గోవిందనామాల దీపాన్ని, కామాక్షమ్మ దీపాన్ని వెలిగిస్తున్నాను. వెలిగించిన తర్వాత దీపానికి నమస్కరించుకోవాలి. అక్షింతలు, పసుపు, కుంకుమ వేసుకొని దీపం దగ్గర నమస్కరించుకోవాలి.
తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అనేది జనవరి 10 నుండి మొదలై జనవరి 19 వరకు దేవస్థానం వారు భక్తులకి కల్పిస్తున్నారు. ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అనేది జనవరి 10న తారీఖున ఏకాదశి తిథి ఉన్న ఆ రోజు దర్శనం చేసుకోలేరు కాబట్టి అందరూ ఒకేసారి దర్శనం కుదరదు కాబట్టి 10 నుండి 19 వరకు తిరుమల దేవస్థానం వారు ఉత్తర ద్వార దర్శనం అందుబాటులో ఉంచుతున్నారు. పిండి దీపాలన్నీ ఇలా వెలిగించుకుంటున్నాను. శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే కనుక ఆ ముక్కోటి దేవతల అనుగ్రహం మనకు కలుగుతుంది. 24 ఏకాదశులు వ్రతాన్ని ఆచరించలేని వారు ముక్కోటి ఏకాదశి ఒక్కరోజైనా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 24 ఏకాదశులు స్వామివారిని వ్రతాన్ని ఆచరించిన పుణ్యం ఫలితం మనకు దక్కుతుంది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనవి తులసీ దళాలు. ఆయనకు తులసీ దళాలను సమర్పిస్తూ గోవిందనామాలతో విష్ణు సహస్రనామాలను చదువుతూ అష్టోత్తరాలను చదువుతూ పూజించాలి. ఈరోజు బ్రాహ్మణులకు దేవాలయంలో స్వయం పాకం ఇస్తే చాలా మంచిది. ఈరోజు అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే చాలా మంచిది. స్వామి అమ్మవార్లకు ఇలా పాలతో అభిషేకం చేసుకుంటున్నాను. పాలతో కానీ పంచామృతాలతో కానీ కుంకుమతో కానీ పసుపుతో కానీ అభిషేకించుకుంటే చాలా మంచిది. పంచామృతాలతో అభిషేకం చేసుకున్నట్లయితే ఒక బౌలులో తీసి పెట్టుకొని తీర్థం కింద మనం స్వీకరించాలి. పారిజాత పుష్పాలతో కానీ పసుపు పచ్చ చామంతులతో కానీ పూజిస్తే ఈరోజు చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళే ముందు ముందుగా మన ఇంటిలోనే పూజ చేసుకొని దీపారాధన చేసుకొని దేవాలయానికి వెళ్ళాలి. తరువాత తులసి కోట దగ్గర కూడా ముగ్గులతో అలంకరించుకొని శంకుచక్ర నామాలతో ముగ్గు వేసుకొని దీపం ముట్టించుకోవాలి. తర్వాత నమస్కారం చేసుకోవాలి. ఏ పూజలో అయినా ముందుగా పూజించవలసింది వినాయక స్వామిని. విఘ్నేశ్వర స్వామికి గరికను సమర్పించి తర్వాత నమస్కారం చేసుకున్నాను. ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ పూజను చేసుకోవాలని మన సంకల్పాన్ని ఆయనకు చెప్పుకోవాలి.
పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని నమస్కారం చేసుకోవాలి. శంకుచక్ర దీపాలను, కామాక్షమ్మ దీపాలను, తరువాత పిండి దీపాలను అన్నీ ఇలా వెలిగించుకున్నాను. మన శక్తి కొలది పూజించుకోవచ్చు. తులసి దళాలను సమర్పిస్తూ విష్ణు సహస్ర పారాయణం చేస్తే చాలా మంచిది. పుష్పాలను కానీ అక్షింతలను కానీ తులసి దళాలను సమర్పిస్తూ గోవిందనామాలు చదువుతూ విష్ణుమూర్తిని పూజించుకోవాలి. స్వామి అమ్మవార్ల ముందర ఇలా పిండి దీపాలను ఉంచి స్వామి వద్ద మనము ఎటువంటి ధర్మబద్ధమైన కోరికలు కోరుకున్నా ఆయన తీరుస్తాడు. లక్ష్మీనారాయణుల అనుగ్రహం మనకు తొందరగా కలుగుతుంది. విష్ణుమూర్తికి కానీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి కానీ పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. స్వామివారి దగ్గర పచ్చకర్పూరం వేస్తూ అష్టోత్తరం కానీ గోవిందనామాలు చదువుతూ పచ్చకర్పూరంతో పూజ చేసుకోవాలి. మంత్రాలు రాని వాళ్ళు కూడా ఇలా పూజ చేసుకోవచ్చు. ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః లేదా ఓం భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ ఈ నామాలను జపిస్తూ పూజ చేసుకోవచ్చు. తులసి దళాలను సమర్పిస్తూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తులసి దళం సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు. ఇలా కర్పూర బిళ్ళలను సమర్పిస్తూ స్వామివారి వద్ద వేసుకుంటూ నామాలను జపిస్తూ పూజ చేసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి రోజు మనమందరము స్వామి పూజ చేసుకొని లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందుదాం. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మీ బంధువులకు అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.